YLR 9 news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎమ్మెల్యే అభివృద్ధి పనులను చూసి కాంగ్రెస్ పార్టీలో చేరాడు. నాపై బీజేపీలో అసత్య ప్రచారాలు చేయొద్దన్న కాంగ్రెస్ నాయకురాలు సుజాత. కొనుగోలు కేంద్రంలో రైతుల ఆవేదన. వరిధాన్య కల్లాల్ని పరిశీలించిన చైర్మన్, వైస్ చైర్మన్. ముగిసిన ఎన్నికల ప్రచారం. సోమవారం ఉదయం 7 గంటల నుండి పోలింగ్. జహీరాబాద్ పార్లమెంట్లో కాంగ్రెస్ జెండా ఎగురవేస్తాం తెలిపిన ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్. ఎల్లారెడ్డిపేట పట్టణంలో కాంగ్రెస్ నాయకురాలు సుజాత మీడియాతో తన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సుజాత మాట్లాడుతూ కొందరు బీజేపీ నాయకులు తనను బీజేపీ పార్టీ సస్పెండ్ చేసిందని పుకార్లు పుట్టిస్తున్న మాట అవాస్తవమని తెలిపారు. బీజేపీ పార్టీ నుండి తనను ఎవరూ సస్పెండ్ చేయలేదని, నేనే సొంతంగా బీజేపీని వీడానని తెలిపారు. ఎల్లారెడ్డిలో బీజేపీ పార్టీ ఇద్దరి వల్ల అబాసుపాలు అవుతుందని, వారు కొందరిని పనికట్టుకుని దూషిస్తూ ద్వేషిస్తున్నారని, వారి ప్రవర్తన మార్చుకోకపోతే ఆ పార్టీ అడుగంటిపోతుందని అన్నారు. నేను ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ చేస్తున్న అభివృద్ధి పనులకు ఆకర్షితులమై పార్టీలో చేరామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి ఎంపీ ఎన్నికల్లో తనకు అప్పగించిన బాధ్యత పూర్తి స్థాయిలో నెరవేరుస్తానని తెలిపారు.
నా పేరు ఎం సుజాత. నేను బీజేపీ నుండి తప్పుకుంటున్నాను. నాకు అక్కడ రెస్పాన్స్ సరిగ్గా లేదు కాబట్టి నేను ఇప్పుడు మదన్ మోహన్ సార్ పార్టీలో నేను జాయిన్ అయ్యాను. నన్ను అక్కడ తొక్కేస్తుండ్రు, నన్ను అక్కడ విలువ ఇవ్వడం లేదు. పార్టీ తరఫున ఇద్దరు క్యాండిడేట్ల తరఫున నేను తప్పుకోవాల్సి వచ్చింది. నాకు ఎటువంటి విలువ, రెస్పెక్ట్ పైనుంచి అధికారం నుంచి నాకు ఎటువంటి ఒత్తిడి లేదు. ఇద్దరు టౌన్లో నన్ను డౌన్ చేసిండ్రు కాబట్టి వాళ్ళ నుంచి నేను తప్పుకోదలుచుకున్నా కాబట్టి నేను సార్ నాకు ఇచ్చిండు, మర్యాద ఇచ్చిండు, విలువ ఇచ్చిండు. నేను చూసుకుంటామా, నీకు ఎందుకన్నా నాకు సార్ హిమ్మత్ ఇచ్చిండు కాబట్టి నేను ఇక్కడికి వచ్చిన. పార్టీ కోసం పనిచేయదలుచుకున్నా కాబట్టి ఎక్కడున్నా పని చేస్తా. నన్ను మీరు తీసేయడం కాదు, నేనే పార్టీ నుంచి తప్పుకున్నా. మీరు తీసేసిన మీరు అనుకుంటున్నారు, నేను జరిగేసిన పక్కకు, నాకు అవసరం లేదు ఆ పార్టీ. నన్ను మీరిద్దరు కలిసి టార్గెట్ చేయాలనుకుంటుండ్రు. బీజేపీలో మీరే ఎదుగుతాం అనుకుంటుండ్రు. నేను కాంగ్రెస్లోకి వచ్చినప్పుడు నా విలువ ఏందో నేను గుర్తింపు తెచ్చుకుంటా, అది మీరు గమనించండి. పార్టీ కోసం పనిచేయడానికి ఎక్కడైనా సిద్ధంగా ఉన్నా. ఏ ఎమ్మెల్యే లేకుండా నేను బీజేపీ గురించి పార్టీ గురించి పనిచేసిన. నాకు ఇక్కడ సార్ నాకు కరెక్ట్గా విలువ ఇచ్చిండు, నమ్మకం ఇచ్చిండు కాబట్టి నేను ఈ పార్టీలో పనిచేయడానికి వచ్చిన. తప్పకుండా చేస్తాను. నేను మీరు నన్ను తక్కువ చేసి మాట్లాడారు కాబట్టి మీరు నాకు అవసరం లేదు. నేను మీరు సస్పెండ్ చేయడం అని మీరు చెప్పుకుంటున్నారు. నేను ముందే మీరు సస్పెండ్ చేయకముందే నేను పోయి జాయిన్ అయ్యేసి వచ్చిన. మీరు నన్ను తక్కువ చేసి మాట్లాడే అవసరం ఏమీ కూడా లేదు. నన్ను మీరు చేసిందని మీరు అనుకుంటున్నారు, నేను తప్పకుండా నేను పక్క జరుగుతున్నా. మీరు నాకు అవసరం లేదు. ఇద్దరు నన్ను టార్గెట్ చేసి మాట్లాడి, నన్ను చులకన చేసి మాట్లాడి, రూమర్స్ క్రియేట్ చేసి నన్ను తక్కువ చేయడానికి కారణం మీరు ఇద్దరే కాబట్టి నేను పక్క జరుగుతున్నా. మీ పేరు నేను చెప్పాలంటే నిమిషం పట్టదు, కానీ చెప్పదలుచుకోలేదు నేను. రికార్డ్ వాయిస్ రికార్డ్తో సహా నా దగ్గర ఉన్నాయి. బయట పెట్టాలంటారా చెప్పండి, పెడతాను. నేను ఆమెను మేము సస్పెండ్ చేసినామని మీరు చెప్పుకోవడం గొప్పతనం కాదు. మీది నేను పేరు బయటకు తీసినట్టే మీరు ఎక్కడ కూడా నిలవలేరు, కూర్చోలేరు. ఇదే నేను చెప్పదలుచుకుంది మీకు.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల కేంద్రంలో పోసంపల్లి కొనుగోలు కేంద్రాన్ని PSCS chairman Narsimlu, vice chairman Prashanth Goud తనిఖీ చేశారు. ఈ సందర్భంగా PSCS chairman మాట్లాడుతూ ఇప్పటి వరకు 1 లక్ష క్వింటాలకు పైగా ధాన్యాన్ని కొనుగోలు చేశామన్నారు. ఇక 3 మెట్రిక్ క్వింటాలకి పైగా ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సి ఉందని తెలిపారు. లారీ డ్రైవర్ల నుండి సంచికి 4 రూపాయలు అదనంగా రైతులు ఇస్తేనే లారీ ఉంచుతామని, లేకపోతే వేరే కొనుగోలు కేంద్రానికి వెళ్తామని బెదిరిస్తూ ఉన్నారని రైతులు చైర్మన్తో ఆవేదన వ్యక్తం చేశారు.
రూమ్కి వెళ్ళేసేస్తారంట.
రూమ్కి వెళ్ళేసేస్తారంట. చిన్న స్కూల్ కాడ, పెద్ద స్కూల్ కాడికి పోయేస్తారంట. కుండ తీసుకొస్తారంట.
వాటర్ డబ్బా తెచ్చుకుంటారంట.
వాటర్ డబ్బా వేసుకుంటారంట స్కూల్ కాడ.
స్కూల్ కాడ ఉందంట.
రోజు మేము పోసాన్పల్లి గ్రామంలో మేము విజిట్ చేయడానికి వచ్చినాము. ఇక్కడ అకాల వర్షాల వల్ల కొన్ని వడ్లు తడవడం జరిగింది. ఆ వడ్లు మేము ఏంటంటే అది రైతుల తరపు నుంచి అధికారులను కోరినది ఏమనగా, ఈ అకాల వర్షం వల్ల రైతులు నష్టపోకుండా కొద్ది లారీల డిలే కావడం కానీ రైస్ మిల్లర్లు ఇబ్బంది పెట్టడం కానీ జరుగుతుంది. అధికారులు వెంటనే స్పందించి ఆ ఒక అక్కడ డీటీలను కానీ జాయింట్ కలెక్టర్ కానీ తిరిగి లారీలు కాల్ చేసి వెంటనే కొద్దిగా రైతులకు మేలు చేస్తే బాగుంటుందని మా చైర్మన్ తరపు నుంచి, మా వైస్ చైర్మన్ తరపు నుంచి మేము కోరడం జరుగుతుంది. ఇప్పటి వరకు సుమారుగా 1,00,000 టన్నుల 1,00,000 క్వింటాల వడ్లు కొనుగోలు చేయడం జరిగింది. ఇంకా సుమారు దాదాపు ఒక 25 నుంచి 30 వేల క్వింటాల ధాన్యం కొనుగోలు చేయడం జరుగుతుంది. దానికి కొద్దిగా అధికారులు సహకరించి మాకు రైతుల తరపు నుంచి మేలు చేయరని మనవి.
పోసంపల్లి గ్రామం, ఎల్లారెడ్డి మండలం. మా పోసంపల్లి గ్రామంలోని వడ్లు కాంటాయి ఉన్నాయి. ఆ సంచులోనే తీసుకోవడానికి లారీలు పంపిస్తే లారీ డ్రైవర్లు సంచికి 4 రూపాయలు 5 రూపాయలు కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తారు. ఆ డబ్బులు ఇవ్వకపోతే మర్రిపోతామని చెప్పేసి డిమాండ్ చేస్తారు. కావున దయచేసి అధికారుల దృష్టికి తీసుకుపోతే అధికారులు మాకు దయచేసి ఏదో విధంగా ఈ మా ఊర్లోని వడ్లు ఖాళీ అయ్యే విధంగా ప్రయత్నం చేయాలని కోరుతున్నాం.
దేశంలో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలు తుది అంకానికి చేరుకున్నాయి. ఈ రోజు సాయంత్రం 5 గంటలకు పార్టీల ప్రచారానికి బ్రేక్ పడింది. ముఖ్యంగా జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలోని ఎల్లారెడ్డి నియోజకవర్గంలో గత నెల రోజులుగా బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ మధ్య ప్రచార పర్వం జోరుగా కొనసాగింది. బీజేపీ నుండి సిట్టింగ్ ఎంపీగా పార్లమెంట్ అభ్యర్థి బీబీ పాటిల్ పోటీ చేస్తూ ఉండగా కాంగ్రెస్ పార్టీ నుండి సురేష్ షెట్కార్ టీఆర్ఎస్ నుండి బరిలో ఉన్నారు. వీరంతా తమ పార్టీల తరపున రోడ్ షోలు, నియోజకవర్గాల వారీగా సమావేశాలు, భారీ సభలను ఏర్పాటు చేసి ప్రచారం నిర్వహించారు. వీరి ప్రచార పర్వానికి ప్రజల నుండి లభించింది. దీంతో వీరు తమ గెలుపుకై ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ అభ్యర్థి తరపున ప్రధానమంత్రి మోదీ జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలోని అల్లాదుర్గంలో భారీ బహిరంగ సభలో పాల్గొని గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. అలాగే గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ జహీరాబాద్, బాన్సువాడ, ఎల్లారెడ్డిలో బీబీ పాటిల్ తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న, కార్యకర్తల బలమున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. రాబోయే
మరి ఇక్కడ ఎల్లారెడ్డి నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశానికి మరి సభాధ్యక్షత వహిస్తున్న పెద్దలు.
ఈ నెల 13న జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కర్ భారీ మెజార్టీతో గెలవబోతున్నారని ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ ధీమా వ్యక్తం చేశారు. శనివారం YLR 9 Yellareddy ప్రతినిధితో మాట్లాడుతూ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ రాబోతుందని, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టిన 6 గ్యారంటీల్లో ఇప్పటికే 5 గ్యారంటీ అమలు చేసి గ్రామీణ ప్రాంత ప్రజల్లో అవగాహన కల్పించడంతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ, వరి ధాన్యానికి 500 బోనస్, ఇతర పథకాలు, ఇందిరమ్మ గృహ నిర్మాణం, ఆరోగ్యశ్రీ కార్డులు, మహిళలకు వంట గ్యాస్, గృహ విద్యుత్ వినియోగదారులకు 200 వరకు ఉచిత విద్యుత్ పథకాలు అమలు చేస్తున్న ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదేనన్నారు.
ఈరోజు తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల పట్ల ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ, మరి రేపు దేశంలో కూడా ఎంపీ ఎలక్షన్లు జరగబోతూ ఉన్నాయి కాబట్టి మరి పెద్ద ఎత్తున మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 6 గ్యారంటీలు 13 పథకాల్లో కొన్ని పథకాలను ఇప్పటికే ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మరి బస్సు కానీ, గ్యాస్ సిలిండర్ సబ్సిడీ కానీ, అదేవిధంగా అన్ని పథకాల్లో రేపు మెయిన్గా రైతు రుణమాఫీ ఉంది కాబట్టి రైతు రుణమాఫీ కూడా ఆగస్టు 15 తారీఖు వరకు మాఫ్ చేస్తామనడం జరిగింది చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంకా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు మరి ఇలా రాష్ట్ర ప్రభుత్వం పేదల పక్షాన పేదల కోసం ఆలోచించి తీసుకురావడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా రేపు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో మనం చూస్తూ ఉన్నాం, రోజు ప్రచారానికి వెళ్తా ఉన్నాం. ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా హస్తం గుర్తు పట్ల హర్షం వ్యక్తం చేస్తూ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ, ఎల్లారెడ్డి నియోజకవర్గం కూడా మన శాసనసభ్యులు యువ యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మన మదన్ మోహన్ అన్న గారు కూడా నిత్యం ప్రజలతో మమేకమవుతూ ఈ 4 నెలల్లో గడిచినటువంటి 4 మాసాల్లో కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎప్పటికప్పుడు మరి వాళ్ళకు కావాల్సినటువంటి సాగునీటి తాగునీటి సౌకర్యం కానీ, మరి ఇతర అవసరాలు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ ప్రతి దాని మీద కూడా స్పందిస్తూ మరి ప్రజలతోని తండాల్లో, మారుమూల ప్రాంతాల్లో మరి బైక్ ర్యాలీ చేపట్టి మరి ప్రజలను చైతన్యం చేసినటువంటి వ్యక్తి మరి ఎల్లారెడ్డి నియోజకవర్గంలో మన పార్లమెంటులో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే అత్యధికంగా మరి ఎల్లారెడ్డి నియోజకవర్గం తరఫున మరి పార్లమెంటు ఎన్నికల్లో హస్తం గుర్తుపైన ఓటేసి గెలిపించడానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ ఏ పథకాలు చేపట్టినా పేద పక్షాల పట్ల మరి డబుల్ ఇండ్లు కానీ ఇందిరమ్మ ఇండ్లు గతంలో ఇచ్చినటువంటి ఇండ్లే ఉన్నాయి. ఇప్పుడు ఇండ్లు కూడా మనకు శాంక్షన్ చేయడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ఉండి ఆగింది కాబట్టి ఎలక్షన్ కోడ్ అయిపోగానే అన్ని సంక్షేమ పథకాలు పేదల పక్షాన పేదల ఇండ్ల వరకు వస్తాయని చెప్పేసి తెలియజేస్తూ, రేపు ఏదైతే 13వ తారీఖు నాడు సోమవారం నాడు ఎలక్షన్స్ ఓటింగ్ జరగబోతా ఉంది. ఆ ఎలక్షన్లలో కూడా పెద్ద ఎత్తున అందరు ప్రజలు పాల్గొని హస్తం గుర్తుపైన ఓటేసేసి మరి రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారిని పీఎం చేయడానికి అందరూ కూడా సంసిద్ధులై ఉంటారని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి హస్తం గుర్తుపైన ఓటేయాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట్ మండల కేంద్రంలో ఉపాధి హామీలు కూలీల వద్ద ఎంపీ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసింది. ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆదేశాల మేరకు సురేష్ షెట్కర్ గారిని చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని 6 స్కీమ్ల గురించి వివరించడం జరిగింది. ఇందులో కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షులు లక్ష్మణ్ ఠాగూర్ మరియు విలేజ్ కమిటీ అధ్యక్షులు Manne Venkat, village vice president Sayagoud, Congress party కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
బస్సు ఫ్రీ పెట్టినాం, గ్యాస్ 500కే ఇచ్చినాం. ఇవన్నీ పనులు చేసేటోళ్ళం. ఇలా సారాలు విస్కీలు అవన్నీ వంచి మేము ఓట్లు మాయ మాటలు చెప్పి వెయ్యం. లేవురి ఓటలు లేవురి.
ఎల్లారెడ్డి మండలంలోని మత్తమాల గ్రామ సరిహద్దుల్లోని నిజాం సాగర్ ప్రాజెక్టు బ్యాక్ వాటర్లో శనివారం గుర్తు తెలియని వ్యక్తి శవం లభ్యమైనట్లు ఎల్లారెడ్డి సబ్ ఇన్స్పెక్టర్ మహేష్ కుమార్ తెలిపారు. ఆయా గ్రామాల్లో ఎవరైనా వ్యక్తి కనిపించకుండా ఉంటే ఎల్లారెడ్డి పోలీస్ స్టేషన్లో సంప్రదించాలని ఎస్ఐ సూచించారు. ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో YLR 9 news ఛానల్ను ప్రారంభించడం నిజంగా అభినందనీయమని మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ తెలిపారు. శనివారం YLR 9 channel కార్యాలయానికి విచ్చేసిన ఆయన యాజమాన్యాన్ని అభినందించారు. రాజకీయాలకు అతీతంగా ప్రజా సమస్యల్ని ఛానల్ ద్వారా అధికార దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి సమస్యలు పరిష్కరించేలా కృషి చేయాలని వారు తెలిపారు. ఈ సందర్భంగా యాజమాన్యం సభ్యులు చైర్మన్ కుడుముల సత్యంని శాలువతో ఘనంగా సత్కరించారు.
మాట్లాడతారు కదా.
ఈ నెల 13న జరిగే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా కేంద్ర ఎన్నికల సంఘం జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ తమ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని వైన్ షాపులు, బార్, కళ్ళు దుకాణాలు 48 గంటల పాటు సీజ్ చేసి మూసివేసినట్లు శనివారం తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు శనివారం సాయంత్రం 5 గంటల నుండి సోమవారం ఎన్నికల రోజు సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ ముగిసిన అనంతరం తిరిగి వైన్ షాపులు, కళ్ళు షాపులు, బార్ను ఓపెన్ చేయనున్నట్లు ఆయన తెలిపారు. అనుమతులు లేకుండా మద్యం విక్రయిస్తే చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.
MD Shakir Ahmed, excise inspector, prohibition excise, SHO Yellareddy. ఈరోజు అనగా తేదీ 11-5-2024 నాడు లోక్సభ పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా మద్యం షాపులు సీజ్ చేయబడినవి. అట్టి వైన్ షాపులు ఎలక్షన్ అనగా 13-5-2024 నాడు సాయంత్రం 6 గంటల వరకు ముగిసిన తర్వాత ఈవీఎంలు పోయినచో వారికి మళ్ళీ మద్యం అమ్ముకోవడానికి అనుమతి కలదు. ఇది Election Commission of India orders. మా పై అధికారుల ఆదేశాల అనుసారంగా మేము మరియు గౌరవ కలెక్టర్ కామారెడ్డి గారి ఆదేశాల అనుసారంగా ఎల్లారెడ్డి పరిధిలో గల 7 మద్యం షాపులు, ఒక బారు మరియు కళ్ళు దుకాణాలన్నీ మూసివేయబడినది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎమ్మెల్యే అభివృద్ధి పనులను చూసి కాంగ్రెస్ పార్టీలో చేరాడు. నాపై బీజేపీలో అసత్య ప్రచారాలు చేయొద్దన్న కాంగ్రెస్ నాయకురాలు సుజాత. కొనుగోలు కేంద్రంలో రైతుల ఆవేదన. వరిధాన్య కల్లాల్ని పరిశీలించిన చైర్మన్, వైస్ చైర్మన్. ముగిసిన ఎన్నికల ప్రచారం. సోమవారం ఉదయం 7 గంటల నుండి పోలింగ్. జహీరాబాద్ పార్లమెంట్లో కాంగ్రెస్ జెండా ఎగురవేస్తాం తెలిపిన ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్. ఇవి బులెటిన్లోని విశేషాలు. తిరిగి మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. సెలవు.